హనుమాన్ మూవీతో టాలీవుడ్ యంగ్ హీరో తేజ సజ్జా ఎలాంటి గుర్తింపు సంపాదించుకున్నారో అందరికీ తెలిసిందే. ఇప్పుడు మిరాయితో ప్రేక్షకుల ముందుకైతే రానున్నారు. సూపర్ యోధుగా సినిమాలో కనిపించనున్నారు మచ్చా. అయితే అనౌన్స్మెంట్ నుంచే మూవీపై ఆడియన్స్ లో భారీ అంచనాలు అయితే నెలకొన్నాయి. కార్తీక్ ఘట్టమనేని దర్శకత్వం వహిస్తున్న మిరాయి మూవీతో రితికా నాయక్ హీరోయిన్ గా నటిస్తున్నారు. మంచు మనోజ్ కీలక పాత్ర అయితే పోషిస్తున్నారు మచ్చా. పీపుల్ మీడియా ఫ్యాక్టరీ బ్యానర్ పై టీజీ విశ్వప్రసాద్, కృతి ప్రసాద్ నిర్మిస్తున్నారు. సెప్టెంబర్ 5వ తేదీన విడుదల కానున్న మిరాయి మూవీపై ఇప్పటికే ఆడియన్స్ మంచి హోప్స్ అయితే పెట్టుకున్నారు. ఇప్పటికే ఈ సినిమా నుంచి విడుదలైన పోస్టర్లు, స్పెషల్ గ్లింప్స్లు సూపర్ రెస్పాన్స్ అయితే అందుకున్నాయి. తాజాగా మోస్ట్ అవైటెడ్ టీజర్ను మేకర్స్ అయితే రిలీజ్ చేశారు. జరగబోయేది మరణ హోమం, శిథిలం కాబోతుంది అశోకుడు ఆశయం, కలియుగంలో పుట్టిన ఏ శక్తి దీన్ని ఆపలేదు అంటూ జైరామ్ డైలాగ్తో టీజర్ గ్రాండ్గా అయితే మొదలైంది. ఆ తర్వాత మంచు మనోజ్ ఎంట్రీ ఇచ్చారు. It's my turn అంటూ ఆసక్తి రేపారు. శ్రియ కీలక పాత్రలో కనిపించారు. ఇంతలో యోధుగా తేజ 9 పుస్తకాలు, 100 ప్రశ్నలు, ఒక స్టిక్, బిగ్ అడ్వెంచర్ అంటూ టీజర్ను మరో రేంజ్కి అయితే తీసుకెళ్లారు. ఓవరాల్గా టీజర్ గూస్ బంప్స్ తెప్పిస్తుందని చెప్పడంలో ఎలాంటి డౌట్ అయితే అక్కర్లేదు మచ్చా. ఏదేమైనా mirai teaser మాత్రం ఊహించని రీతిలో అయితే ఉంది. మంచు మనోజ్, తేజ సజ్జా నటన అయితే అదిరిపోయింది మచ్చా. గౌరవ హరి అందించిన బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే వేరే లెవెల్. టీజర్లోని విజువల్స్ అయితే హాలీవుడ్ మూవీని తలపించినట్లు ఉన్నాయి. చివరిలో రాముని రాకపై చూపించిన విజువల్ ఊహించని రీతిలో ఉందనే చెప్పాలి. ముఖ్యంగా నిర్మాతల రిచ్ వాల్యూస్ క్లియర్గా కనిపిస్తున్నాయి, అద్భుతంగా ఉన్నాయి. మంచు మనోజ్, తేజ సజ్జా యాక్షన్ సీన్స్లో ఎక్కడా అసలు కాంప్రమైజ్ అయినట్లు లేదు. ప్రతి విషయంలో డైరెక్టర్ జాగ్రత్తలు తీసుకున్నట్లు స్పష్టంగా కనిపిస్తుంది. రితికా నాయక్ స్క్రీన్ ప్రెజెన్స్ కూడా బాగుంది. అలా టీజర్ ఇప్పుడు అందరినీ ఆకట్టుకుంటూ మెప్పిస్తూ దూసుకుపోతుంది మచ్చా. మూవీ బ్లాక్ బస్టర్ అనే నమ్మకం క్రియేట్ చేస్తుంది. mirai teaser అయితే నాకైతే పిచ్చి పిచ్చిగా అయితే నచ్చేసింది. మీకే ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్ లో కామెంట్ చేసి పడతోబ్బండి. వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకుని నాకు మరింత సపోర్ట్ ఇస్తారని అయితే అనుకుంటున్నాను మావా.